ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. దోషము ద్వేషము అనే అంశమును నేటి ఎపిసోడులో ధ్యానం చేద్దాం. నేటి ధ్యానం కొరకు అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 31వ వచనాన్ని చదువుకుందాం. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. దోషము అంటే ఏమిటి? దోషమునకు ద్వేషమునకు తేడా ఏమిటి? ఒక వ్యక్తి నీతో అబద్ధం చెప్పాడనుకోండి, అది దోషం అవుతుంది. అదే వ్యక్తి నీ గురించి ఊరంతా దుష్ప్రచారం చేస్తున్నాడు అనుకోండి, అది ద్వేషం అవుతుంది. ప్రేమకు వ్యతిరేక పదం ద్వేషం. ప్రేమ అనేక దోషములను కప్పితే ద్వేషం మనలను దోషులనుగా ప్రచారం చేయిస్తుంది. ఇద్దరు కలుసుకున్న సమయంలో వారు వారికి ఎవరిపై ద్వేషం ఉందో వారి గురించి చెడుగా చెప్పుకుంటారు. వారికి ఎవరిపై ప్రేమ ఉందో వారి గురించి మంచిగా చెప్పుకుంటారు. గనుక వారి మాటలే వారిలోని ప్రేమను లేదా ద్వేషాన్ని బయట పెడతాయి. నేటి సమాజంలో చాలా మందిలో ద్వేషము గూడు కట్టుకున్నది. అందుకే ఇక్కడ అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ విసర్జించవలసిన మొదటి పాపముగా ద్వేషమును చేర్చాడు. సాధారణంగా మనము దేవుణ్ణి ద్వేషిస్తాం, లేదా సేవకులను ద్వేషిస్తాం, లేదా మన బంధుమిత్రులను ద్వేషిస్తాం. లోకములోని వారైతే వారు తమ ప్రత్యర్థులను ద్వేషిస్తారు. రాజకీయాల్లో ఉన్నవారైతే రాజకీయ ప్రత్యర్థులను ద్వేషించటం జరుగుతుంది. మొదట మనం దేవునిని ఎందుకు ద్వేషిస్తామో చూద్దాం. బైబిల్ గ్రంథములో దేవునిని ద్వేషించిన వారిని గురించి వ్రాయబడింది. నయోమి దేవుణ్ణి ద్వేషించింది. ద్వేషం అంటే నేను చెప్పాను, ఒక వ్యక్తిని గురించి దుష్ప్రచారం చేయటం ద్వేషానికి సూచన. నయోమి తన భర్త మరియు తన ఇద్దరు పిల్లలతో కలిసి మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. ఆ మోయాబు దేశంలోనికి వెళ్ళిపోయిన తర్వాత మొదట భర్త చనిపోయాడు. భర్త చనిపోయిన తర్వాత తన ఇద్దరు కుమారులకు అక్కడే మోయాబు స్త్రీలతో వివాహాలు చేసింది. అయితే ఆ ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. అప్పుడు ఆమె ఇశ్రాయేలు దేశమును గురించి విన్నది. ఇశ్రాయేలు దేశములో మళ్ళీ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని, పంటలు పండుతున్నాయి, ఆహారం దొరుకుతుందని విని తిరిగి మరలా మోయాబును విడిచి ఇశ్రాయేలు దేశములోని తమ సొంత గ్రామానికి వచ్చేసింది. ఆ సొంత గ్రామమే యూదా బెత్లెహేం. నయోమి రాగానే నయోమి యొక్క గ్రామస్తులందరూ నయోమిని చుట్టుముట్టి, ఏంటి నయోమి ఎలాగైపోయావు, నీ భర్త ఏడి, నీ పిల్లలేరి అని ప్రశ్నిస్తూ ఉంటే నయోమి అప్పుడు ఏం చెప్పాలి? నా భర్తకు జబ్బు చేసింది, చనిపోయాడు, నా పిల్లలు కూడా మోయాబు దేశంలో జబ్బు పడి చచ్చిపోయారు అని చెప్పాలి. కానీ ఈమెకు దేవునిపై ద్వేషమున్న, జరిగిన నష్టానికి, భర్త పిల్లల మరణానికి కారణంగా దేవుణ్ణి చూపెడుతోంది. ప్రియులారా, ద్వేషము ఒక వ్యక్తిని దోషిగా చూపిస్తుంది. ఈ విషయాన్ని మనం బైబిల్ గ్రంథంలో నుండి రూతు గ్రంథము 1వ అధ్యాయం 19వ వచనం నుండి చదువుతున్నాను, చూడండి. వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్ద గుంపు కూడి, ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా ఆమె, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను గనుక నన్ను నయోమి అనక మారా అనుడి. నేను సమృద్ధి గలదాననై వెళ్ళి తిని, యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను. మీరు నన్ను నయోమి అని పిలువనేలా? యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను, సర్వశక్తుడు నన్ను బాధపరచెను అని వారితో చెప్పెను. ప్రియులారా, నయోమిలో ఉన్న ద్వేషాన్ని చూడండి. ఈ 3 వచనాల్లో 5 సార్లు ఆమె తన ద్వేషమును వెళ్ళగక్కుచున్నది. తనకు కలిగిన నష్టానికి దేవుణ్ణి బాధ్యునిగా చేసింది. ఇదే ద్వేషము యొక్క లక్షణము. సాధారణంగా మన స్వయం కృత అపరాధాల వల్ల నష్టాలు కీడులు కలిగితే దానికి బాధ్యులుగా మనము దేవుణ్ణి దూషిస్తాం. అదే ద్వేషం. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సమస్తమైన ద్వేషమును విడిచిపెట్టమని అపోస్తలుడైన పౌలు సంఘానికి రాస్తూ ఉన్నాడు. ఒకవేళ మనలో ద్వేషం ఉంటే మనం పరలోక రాజ్యం వెళ్ళలేం, నిత్య జీవాన్ని మనం పొందుకోలేం. ఈ ద్వేషమును పోగొట్టుకునే ఒక ఉపాయం ఉన్నదండి. అదేమిటో తెలుసా? యేసుక్రీస్తు శిలువ. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనములో సిలువను గూర్చి అపోస్తలుడైన పౌలు రాస్తూ, యేసు ప్రభు తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి అంటాడు. ఎవరైతే సిలువను కలుపుకుంటారో వారే ద్వేషమును వారి హృదయములో నుండి తొలగించుకుంటారు. ఈరోజు శ్రమల దినాలని ప్రతిరోజు మీటింగ్ పెట్టుకుంటున్నారు. కానీ వారు సిలువను వారు హృదయములో కలుపుకోవటం లేదు. ద్వేషమును దూరం చేసుకోండి, నిత్య జీవమునకు వారసులు కండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు కనుక ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ వారి హృదయములో నుండి ద్వేషమును, ఆ bitterness ను తొలగించుకొని నీకు సాక్షులుగా జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.